ఓం నమ శివాయ. తెట్టంగి పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే మనూరు రామాలయం గురించి ఎప్పటి నుంచో మాట్లాడాలనుకుంటున్నా. మనూరు రామాలయం పైనున్న విగ్రహాలు అవనే, లేకపోతే స్లాబ్ అవనే పెచ్చి పెచ్చులు పడిపోతుంది, విగ్రహాలు పగిలిపోయి ఉన్నాయి. ఈ రామాలయాన్ని ఫోటో తీసి, వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. ఈ వీడియోలను చూసి మన రామాలయం కోసం కట్టిస్తామని, పునర్నిర్మాణం చేయిస్తామని కొన్ని డిపార్ట్మెంట్లు రావడం, ఫోన్ చేయడం జరిగింది. కొన్ని సంస్థలు కూడా ఫోన్ చేయడం జరిగింది. అందరితో మాట్లాడాం. మాట్లాడి ఈ రామాలయం గురించి మన పెద్దల్లో తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. మన ఒక మనం కమిటీ వేసుకుని ఆ కమిటీ పరిధిలో మనం ముందుకెళ్తే బాగుంటుంది అని ఆలోచనతో మనం, అంటే ఇది ఒక్కరు చేసిస్తే అయిపోదు. ప్రతి ఇంటి నుంచి, ప్రతి పార్టీ నుంచి, ప్రతి వ్యక్తుల్లో నుంచి రావాల్సిన ఒకరు ముందుకు వస్తేనే ఈ సమస్య క్లియర్ అవడానికి అవకాశం ఉంది. మన రామ మందిరం అవనే పండగ చేయాలంటే రామ మందిరం చేయ కట్టాలంటున్నారు, అది కూడా కరెక్టే. రామ మందిరం కూడా కట్టడం చాలా అవసరం. ముందు మన రామ మందిరం సమస్య క్లియర్ అయితే తర్వాత పండగ సమస్య క్లియర్ అవుద్ది. పార్టీలకి అతీతంగా ఊరందరం ఒక కుటుంబం అయ్యి అందరం కలిసి కట్టుగా మన ఊరు సమస్యల్ని, మన ఊరు డెవలప్మెంట్ని చేసుకుందాం. కానీ మనలో మనం గుద్దులాడుకుంటే ఊరు సమస్యలు క్లియర్ అవ్వు, ఊరు బాగుపడదు. మెయిన్ యూత్ కుర్రాలు మీరైనా మిగతా వాళ్ళు ఎంతమంది పెద్దలు అందరూ రాజకీయం చేసుకోవచ్చు, మీరు కూడా రాజకీయం చేసుకోవచ్చు. కానీ మన ఊరి సమస్య వచ్చేటప్పటికి కుర్రాళ్ళందరూ ఒక ఏకమత్యం అయ్యి, కానీ ఏకమత్యం అవుతున్నారు. కానీ కొంతమంది వ్యక్తులు ఏం చేస్తున్నారు అంటే దీనికి ఎవరైతే కుర్రోళ్ళు వస్తున్నారో, కుర్రోళ్ళు అందరు కలిపి అందరు కలిపి వచ్చారు కదా, మనిషి పదివేలు తెచ్చండి, మేము రామమందిరం కట్టించేస్తాం. అదే కుర్రోళ్ళు మనిషి పదివేలు తెచ్చినట్టే చేసినట్టయితే మీ దగ్గరికి ఎందుకండి వస్తారు వీళ్ళందరూ?
కుర్రోళ్ళగా కుర్రోళ్ళని ఈ విధంగా భయపెట్టి వాళ్ళని ముందుకు రానివ్వకుండా, అడిగే వాళ్ళనైనా అడగనివ్వకుండా, వాళ్ళని ఎక్కడున్న వాళ్ళు అక్కడ అడిచి అడిచిపెట్టేయడం, ఫోన్ చేసి బెదిరించడం, తల్లిదండ్రులను పిలిపించి చెప్పించడం, మీ పిల్లలకి భయం చెప్పరేటని. వాళ్ళు ఏమైనా తప్పని చేస్తున్నారండి ఎవరైనా? వాళ్ళు తప్పని చేస్తే మీరు ఎవరైనా సరే బెదిరించవచ్చు, లేకపోతే ఒక వాళ్ళకి ఏదైనా మంచి చెప్పండి, మంచి చెయ్యండి, వీళ్ళకి మంచిగా చెప్పండి అనేసి అని తల్లిదండ్రులకు చెప్పొచ్చు. వాళ్ళు మన ఊర్లో రామ మందిరం లేదు, మన ఊర్లో పండగ చేయలేదు, మన ఆ పిల్లలు కుర్రోళ్ళు యూత్ చదువుకోవడానికి ఒక లైబ్రరీ లేదు, ఒక వాళ్ళు ఏదైనా సరే స్కిల్స్ సంపాదించుకోవడానికి ఒక గ్రౌండ్ లేదు. మనం ఈ నాయకులు అందరూ ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. కానీ ఎందుకు మనం మన యూత్ కోసం, మన ఊరు కుర్రోళ్ళ కోసం, మన ఊరు పిల్లల కోసం మనం ఏం చేసాం? అది మీరు ఎందుకు ఆలోచించట్లేదు? కానీ ప్రతిదీ కూడా, ప్రతి విషయం కూడా రాజకీయం చేయకండి దయచేసి. ఇది పార్టీలకి అతీతంగా, పార్టీలతో సంబంధం లేకుండా మన అందరం కలిసి ఒక కుటుంబం రూపంలో, ఒక కుటుంబంగా అందరం కలిసి కూడి ఒక కమిటీని వేసుకొని ఈ కమిటీ తరపున మనం ఏది చేసైనా మన ఊరి కోసం మంచి చేయగలము. కొంతమంది అంటుండ్రు, ఏంటి ఈ రోజు వస్తుంటారు, నాలుగు రోజులు వచ్చి ఏదో అడవిడి చేసి వెళ్ళిపోతాండో చేస్తాండో, ఆడ దేవుళ్ళు పట్టించుకోవాలి అనే ఆలోచనలో చాలా మంది ఉన్నారు. కానీ మీరు ఊర్లో ఉన్నారు, మీరు ఏం చేశారు? మీరు ఏం అడిగారు చెప్పండి? మీరు ఏం అడిగారు? మీరు ఊర్లో ఉండి ఏం చేశారు? ఒకవేళ ఎవరి మీద అయినా ఒక మాట అనడానికైనా, ఒకవేళ ఒక ఏదైనా సరే చెయ్యాలనుకున్నా, చెందాలనుకున్నా అది ఊర్లోనే ఉన్నోళ్ళే చేయగలరు, బయట ఉన్నోళ్ళు చేయలేరు. అదంతా అపోహం అండి. ఎవరికి చేతనైన పని వాళ్ళు చెయ్యండి, అంతే తప్ప ఒకరు ఏమైనా సరే ఒక మంచి పని చేయడానికి ఎవరైనా ముందుకు వచ్చారు అని అంటే వాళ్ళకి ఎంకరేజ్ చేయండి, అంతేకాని డిస్కరేజ్ చేసిన విధంగా మాట్లాడకండి. అందుకోసమే మన ఊరు ఇంత వెనకబడి ఉంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరు, చిన్నలు పెద్దలు, ఊర్లో ప్రజలు అందరూ ఈ విషయాన్ని గ్రహించి మీరు ఈ విషయాన్ని, మన రామమందిర విషయాన్ని, ఊరి సమస్యని ముందుకు తీసుకెళ్తారని. ఎవరైతే చాలామంది ఏంటంటారు, రామ మందిరం అనగానే నెక్స్ట్ ఎవరు ప్రెసిడెంట్ అయితే వాళ్ళే రామ మందిరం కట్టిస్తారు, ఎవరు నెక్స్ట్ ప్రెసిడెంట్ అయితే వాళ్ళే పండగ చేయిస్తారు, మనం ఎందుకు ఇప్పుడు నుంచి తన్నుకోవడం అని అంటాను. కరెక్టేనండి. ఎవరు ప్రెసిడెంట్ ఎలక్షన్ ఇంక సంవత్సరంన్నర ఉంది. ఈ సంవత్సరంన్నరలో ఈ సంవత్సరంన్నర అలాగే తందాం తాను అయిపోద్ది. అలాగే ఎవరు గెలుస్తారో, మేము ఇప్పుడు పది లక్షలు ఖర్చు పెట్టాము, పదిహేను లక్షలు ఖర్చు పెట్టాము, ఇరవై లక్షలు ఖర్చు పెట్టాము, ఇప్పటికిప్పుడు మేము రామమందిరం కట్టించాలంటే ఎలా కట్టించగలం అనేసి ఆలో సంవత్సరం రెండు సంవత్సరాలు తోచేస్తారు. అలాగే మళ్ళీ రెండు సంవత్సరాలు తందాం తాను అయిపోద్ది. మళ్ళీ మళ్ళీ తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఒక సంవత్సరం అయిపోద్ది, ఇంకా మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చేది, మళ్ళీ ఇదే పాట. కానీ ఇటువంటివి మరి పండగ కావాలి అనుకొని రామ మందిరం కట్టాలి కట్టించాలి అనుకుంటే ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందని ప్రతి ఒక్కరికి నేను నమస్కరించి, మీ ఇంట్లో ఒక మనిషిగా, మీలో ఒక మనిషిగా ఈ ఊరికి ఈ ఊరు వదిలేసి నేను వెళ్ళిపోయే ఎక్కడో బతికిన వ్యక్తిగా, మీరు భావించిన వ్యక్తులుగా మీరు ఏ విధంగా ఊహించుకుంటారో అదే విధంగా ఊహించుకొని ఈ కార్యక్రమాన్ని, రామ మందిరం కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తారని మనిషి మనిషికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. మహాశివరాత్రి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.